ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
ఫస్ట్ ఎగిరిపోయిండు, ఎడబడ్డాడు. మేము ఇద్దరం పడ్డాక ఆమె తీసుకొని రోడ్డు పక్కన కూర్చుండబెట్టిన. నా కొడుకు కనబడపోతే అటు ఇటు ఊరికి ఎంకలాడంగా డివైడర్ మీద పడున్నాడు.
కొడుకు మృతి చెందిన వార్త 4 రోజులైనా కూడా ఇంకా తల్లికి తెలియలేదు. తల్లి కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో.
వాడ రాజకీయాలు బాగున్నాయి. సీసీ కెమెరాలు మొత్తం ఎక్కడ ఉసుక మాఫియా చేయబట్టి సీసీ కెమెరాలు పలుగొట్టారు అని చెప్తారు పోలీసు. ఇప్పటి వరకు కూడా తక్షణం ఇప్పటి స్టిల్ ఇప్పటి వరకు కూడా వాళ్ళు పట్టించుకునే నాదులు లేడు.
Welcome to Suman TV. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కగానొక్క కొడుకు గుర్తు తెలియని వాహనం ఢీకొని మృతి చెందడంతో నవాబుపేట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. గూళ్ళ రక్షిత్ అనే బాలుడు తల్లి తండ్రితో కలిసి బంధువుల ఇంటికి వెళ్ళి వస్తుండగా గుర్తు తెలియని వాహనం బెజ్జంకి క్రాస్ వద్ద ఢీకొనడంతో గాలిలో ఎగిరిపడి డివైడర్కు తాకి మృతి చెందడం జరిగింది. కొడుకు మృతి చెందిన వార్త 4 రోజులైనా కూడా ఇంకా తల్లికి తెలియలేదు. తల్లి కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో కరీంనగర్లోనైతే హాస్పిటల్లోనైతే వైద్యం పొందుతుంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మృతి చెందినటువంటి రక్షిత్ వాళ్ళ ఇంటికైతే మనం రావడం జరిగింది. ఇంకా అంటే వాళ్ళ మనం ఇంత ముందుగా చెప్పుకున్నట్టు కూడా అంటే ఇంతవరకు కూడా వాళ్ళ తల్లికి ఐసీయూలోనే కరీంనగర్లో ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఐసీయూలోనే చికిత్స జరుగుతుంది. వాళ్ళ నాన్న అయితే ఉన్నాడు ఇంటి దగ్గర. అసలు ఏం జరిగింది ఆ రోజు? మీరు ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళారు, ఏ ఊరికి వెళ్ళారు?
12:30కు బెజ్జంకి పోయినాం. మా చుట్టాల మా చిన్నత్తోళ్ళ హస్బెండ్ దుబాయ్ నుంచి వచ్చిందంటే కలవడానికి వెళ్ళాం. తిరిగి మళ్ళీ 4 గంటలకు వస్తుండగా బెజ్జంకి కామన్ దాటినాక గుర్తు తెలియని వాహనం వచ్చి ఢీకొంది. అంతలో ఉన్న కొడుకు స్పాట్లో చనిపోయి మా ఆవిడకు తీవ్రంగా దెబ్బలు తాకి.
ఇప్పుడు అంటే అసలు మరి ఆ వాహనాన్ని ఇట్లా మీరు చూసి ఏమైనా కలర్ ఇట్లా ఏమైనా చూసి ఏమైనా ఏం అంటే అది కారా లేకుంటే జీబా ఎలాంటిది అని చూసినావా ఆ టైంలో?
దూరం నా కంటికి కనబడినంత దూరంలో నా బండి ఒక్కటైతే ఎర్రది గుద్దుకొని ఏదో వాహనం గుద్దుకొని పోతుంది. ఇక అంతే తప్పించి ఏది కనబడలేదు.
అంటే రక్షిత్కి అంటే ఎక్కడెక్కడ దెబ్బలు తాకినా మీరు ఎంత దూరంలో పడ్డారు?
రక్షిత్ నాకు కనబడలేదు. ఫస్ట్ ఎగిరిపోయిండు, ఎడబడ్డాడు. మేము ఇద్దరం పడ్డాక ఆమె తీసుకొని రోడ్డు పక్కన కూర్చుండబెట్టిన. నా కొడుకు కనబడపోతే అటు ఇటు ఊరికి ఎంకలాడంగా డివైడర్ మీద పడున్నాడు.
ఇప్పుడు మీ భార్య పరిస్థితి ఎట్లా ఉంది? అంటే మీ కొడుకు చనిపోయిన విషయం ఏమైనా తెలుసా మీ భార్యకు?
తెలియదు, ఆగే తెలియదు ఇంతవరకు. ఆ కండిషన్ జర కొద్దిగా అన్ని దెబ్బలు బాగా తాకినాయి ఆమెకు. ఇప్పటికి మంచిగానే ఉన్నాడు అనుకుంటుంది, హాస్పిటల్లో ఉన్నాడు అనుకుంటుంది.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతుందా మీ భార్య?
కొద్దిగా మాట్లాడుతుంది, మాట్లాడితే తలకాయ నొత్తుందని ఒక చిన్న ఏదన్నా ఒకటి మాట్లాడుతుంది అంతే.
నవాబ్పేట స్థానికులు కూడా ఉన్నారు. అంటే అన్న పోలీసులకు కంప్లైంట్ ఏం జరిగింది, ఏమంటున్నారు పోలీసులు మరి?
మాకు 4:30కు మాకు ఫోన్ చేసారు. ఫోన్ చేసిన వాళ్ళు మేము తక్షణం అక్కడికి పోయినాం. పోయిన వల్ల పిల్లాడు అక్కడే స్పాట్లో చనిపోయిన వీళ్ళు అంబులెన్స్లో వీళ్ళను కరీంనగర్ హాస్పిటల్స్ తరలించినాం. తరలించడం వల్ల పోలీస్ స్టేషన్ కూడా మళ్ళీ కూడా మేము పోయినాం. పోతే కూడా అందులో సీసీ కెమెరాలు ఆడ ఏమనంటే ఆడ రాజకీయాలు బాగున్నాయి, సీసీ కెమెరాలు మొత్తం ఎక్కడ ఉసుక మాఫియా చేయబట్టి సీసీ కెమెరాలు పలుగొట్టారు అని చెప్తారు పోలీసు. ఇప్పటి వరకు కూడా తక్షణం ఇప్పటి స్టిల్ ఇప్పటి వరకు కూడా వాళ్ళు పట్టించుకునే నాదులు లేడు ఆడ. పిల్లాడు 7 సంవత్సరాల పిల్లాడు. అది
అంటే ఆడ సీసీ కెమెరాలు ఉంటే మరి పని చేయట్లే అంటే సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ పని చేయట్లేదా?
పని చేయటం లేదు, సీసీ కెమెరాలు ఉన్నాయి పని చేయటం లేదు. అది జరిగింది. అది
అంటే సీసీ కెమెరాలు ఉంటే దొరికే అవకాశం ఉంది కదా సార్.
మావాడు ఏమంటాడంటే కర్రెకారు గుద్దింది అని అంటాడు. కర్రెకారు ఇప్పటి వరకు ఈ ఈ టోల్గేట్లకు వెళ్ళి ఆ టోల్గేట్లకు పోయే వరకు 56 కార్లు పోయినాయి అంటారు. అందులో డివైడ్ చేస్తే 23 కార్లు కర్రే ఉన్నాయి అంటారు. అవి దొరికేంత స్తోమత కూడా లేదు పోలీసు వాళ్ళకు. ఇది అంతా పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం.
సో చూడవచ్చు, ఏదేమైనా కూడా ఒక చిన్న బాలుడు మాత్రం అంటే అభం శుభం తెలియని బాలుడు ఒక చుట్టాల ఇంటికి వెళ్ళొస్తుంటే కూడా ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొని మృతి చెందడం, అక్కడ సీసీ కెమెరాలు కూడా లేకపోవడంతో కూడా ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఇంకా ఆ తల్లికి కూడా ఈ ఘటన తెలియకపోవడం మాత్రము విషాదకరమైన ఘటనగా అయితే ఇది చూసుకోవచ్చు. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.